Hi everyone, Vijayawada auction property sale. So ఎవరైతే లో బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. కేవలం ఇరవై నాలుగు లక్షల రూపాయలకే అంతర్జాతీయ విమానాశ్రయం మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి దగ్గరగా ఉన్న గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర సేల్కి వచ్చిందండి. సో ఈ హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతికి దగ్గరగా గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి, సో మన ఆంధ్రప్రదేశ్ స్టేట్కి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి, సో ఇక్కడ నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో Vijayawada to Vizag national highway Gannavaram దగ్గర ఈ ఏలూరు రోడ్ నుంచి, అంటే సుమారుగా మెయిన్ రోడ్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో రెసిడెన్షియల్ ఏరియాలో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం హౌస్ అయితే కాదండి, ఇందులో మనకి ఒక పోర్షన్ అయితే సేల్కుందండి. ఇది సుమారుగా రెండు వందల ఇరవై గజాల ల్యాండ్ అయితే వస్తుందండి. ఇందులో మనకి అరవై ఏడున్నర గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఈ ఫ్లోర్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఈ పోర్షను సేల్కుందండి. సో ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్డు పన్నెండు అడుగుల రోడ్డు అయితే ఉందండి. దక్షిణం ఆగ్నేయం వైపు మీదుగా నడక అయితే వస్తుందండి. సో తూర్పు ఫేసింగ్ తోటి హౌస్ అయితే ఉంటుందండి. ఈ పక్కన ఉత్తరం సైడు గ్రౌండ్ బోర్ అయితే ఉందండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. మనకి ఈ ఫ్లాట్ పరంగా ఆరు వందల ఎనభై ప్లింత్ ఏరియా వస్తుంది. అరవై ఏడున్నర గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సింహద్వారం చుట్టూగా గ్రైనైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. సో ఈ స్పేస్ అంతా మనది కాదండి, జస్ట్ మనకి ఈ పోర్షన్ నుంచి వెళ్ళడానికి దారి మాత్రమే ఉందండి. సో దీనికి మనకి అరవై ఏడున్నర గజాలు ఇండివిజువల్ షేర్గా ఇది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా ఉంటుంది. నాలుగు రూమ్స్ అయితే వస్తాయండి. హాలు, కిచెను, చిల్డ్రన్ బెడ్రూమ్, అలాగే మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇచ్చారండి. ఇలా నాలుగు రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి కార్ అయితే రావటానికి అవకాశం ఉంటుందండి. కార్ పార్కింగ్ పెట్టుకునే స్పేస్ అయితే లేదండి. పన్నెండు అడుగుల రోడ్డు సిమెంట్ రోడ్డు అయితే ఉందండి. ఈ రోడ్డు మనకి డైరెక్ట్గా ఏలూరు రోడ్డుకి కనెక్ట్ అయ్యి ఉంటుందండి. సో గన్నవరం ఏరియాలో సేల్కి వచ్చిన రెసిడెన్షియల్ జోన్లో ఉందండి. ఇండివిజువల్ హౌస్ అనమాట. సో ఎవరైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరగా లో బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.